జై శ్రీరామ్. నీలి రంగు తెలుపు నీలాకాశం, అది ఏ నిండైన పరమాత్మ స్వరూపం. విశ్వరూపుడైన విశ్వేశ్వరుని దర్శింప మధ్యలో ఏర్పడు ఉరుములు మెరుపులు మబ్బులకు భయపడనేలా. నీలోన ఉంది శక్తి, అతి అద్భుతమైన ధారణ శక్తి, పరమాత్మను తెలుసుకోగల పరమ రహస్యమైన జ్ఞానము. ఆకాశం నేల నిశ్చలముగా నుండే పరమాత్మను చూడ పరసత్యమర్థమవును. మధ్యలో ఏర్పడు ఉరుములు మెరుపులు పిడుగులు లాంటి కష్టసుఖాలకేల తల్లడిల్లెదము. కష్టమైనను సుఖమైనను నీ అంతరాత్మలో నుంచి జనించుచున్నది. నిజమెరిగిన నీవు నిత్య సంతుష్టం చెందినవాడు. నీలో నిలిచి ఉన్న పరబ్రహ్మ అని తెలియు. తెలిపినిది సత్యంబు ఈ శ్రీనివాసమూర్తి తెలియుమా వినుత గుణకిరణ. దీని భావం, నీలాకాశం మనకు నీలిరంగులో కనబడుతుంది. నీలిరంగులో కనబడుతుంది అంటే ఈ యొక్క సృష్టి సంజాతమంతా కూడా, విశ్వమంతా కూడా ఇదే రంగులోనే ఉంటుంది. మన యొక్క భౌతిక నేత్రాల దృష్టికి మరి జ్ఞాననేత్రంతో చూడగలిగితే ఆ విశ్వంలోనే విశ్వరూపుడైన పరమాత్మను దర్శించగలవు. విశ్వమంతా తానై ఉన్నటువంటి ఆ పరమాత్మ అవతార పురుషుడైనప్పుడల్లా ఆ నీలిరంగునే కనబడుతుంది. పరమాత్మని రూపమేదో, పరమేశ్వరుని రూపమేదో, పరబ్రహ్మ యొక్క స్థితి ఏదో అంతరంగములో ఉన్న ఆత్మకు తెలుసు. ఆకాశమంత ప్రశాంతత ఉంటుందో అంత తెలిసిన నీవు ప్రశాంతతగా ఉండవలను. మధ్యలో వచ్చే ఉరుములు మెరుపులు పిడుగులు ఇలాంటివి కొంతసేపే ఉండి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి వెళ్ళిన తర్వాత ఆకాశం మరలా నిశ్చలంగా ప్రశాంతంగా నిర్మలంగా కనబడుతుంది. ఈ విధంగా మానవ జీవితంలో కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, బాధలు అనేటివి మధ్యలో వచ్చిపోయేటటువంటి అతిథులు లాంటివి. అతిథులు వచ్చినప్పుడు ఆనందంగా ఉంటాము. అంతరాలను బట్టి వారికి గౌరవ మర్యాదలు ఇస్తారు. అంతరాలు ఎంచకుండా గౌరవించేటటువంటి వారే ఆత్మ ఎరిగిన పరబ్రహ్మను ఎరిగిన పరమేశ్వరుని ఎరిగినటువంటి పరమ పురుషులు. పురుషులు అంటే ఇక్కడ పురుషులని కాదు, పురుషుడని అర్థం ఆత్మకు. ఆత్మ స్త్రీలోనూ ఉంది, పురుషుల్లోనూ ఉంది కదా. అలా జీవరాత్రుల్లో ప్రాణస్వరూపమైనటువంటిది ఆత్మ, అంతరాత్మ అంటాం. కాబట్టి పురుషుడు అనగానే మగవాడు అని భావించకూడదు. ఆధ్యాత్మిక పరంగా ఆత్మ అనేది భావన మనం భావించాలి. ఉరుములు మెరుపులు పిడుగులు ఇవన్నీ పెడుతున్నప్పుడు భయపడుతుంది, అందరూ భయపడతారు, ఏం జరుగుతుందో, ఎక్కడ పడుతుందో, ఎవరు నాశనం అయిపోతుందో అని. సృష్టించిన వాడే నాశనాన్ని కూడా నిర్ణయించబడి ఉంటాడు. సృష్టి తర్వాత విలీనం రెండు కూడా రాత్రి పగల్లాంటివి. వాస్తవమని తెలిసి సత్యమని తెలిసిన వారు మధ్యలో ఏర్పడే కష్టసుఖాలకు ఎందుకు కృంగిపోతారు, లొంగిపోతారు? ఎంత ఆనందం వచ్చినా సహజ రీతిలోనే ఉండు, ఎంత దుఃఖము బాధ వచ్చినా సహజ రీతిలోనే ఉండు. సత్యము శ్రీనివాసమూర్తి తెలియజేస్తున్నాడు. వినయముతో వినుము అరుణారుణ కిరణ.